ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న శ్రీ కె.కె రాజు. కంచరపాలెం కాపు తెలగ బలిజ జన ఐక్యత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో industrial estate three stars walkers club వద్ద ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర నెడ్ క్యాప్ చైర్మన్ శ్రీ కె.కె రాజు, విశాఖ పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త ఆడారి ఆనంద్ కుమార్ పాల్గొన్నారు.
వాకర్స్ క్లబ్ ఏరియాలో కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, కంచరపాలెం కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. అన్ని రకాల పరీక్షలకు సంబంధించి ఆర్థో కానీ, క్యాన్సర్ సంబంధించి కానీ, గైనిక్, హై హై టెస్ట్, అన్ని రకాల టెస్టులకు సంబంధించి కూడా నిష్ణాతులైన వైద్యులను తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించే ప్రజలందరికీ కూడా, ఈ ప్రాంతంలో అన్ని వార్డులకు సంబంధించి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా ఈ వాకర్స్ క్లబ్ వచ్చే వాళ్ళందరికీ కూడా చైతన్యపరిచి ప్రతి ఒక్కరికి తమ ఆరోగ్యంపై అవగాహన ఉండాలి, తన తమ ఆరోగ్యానికి సంబంధించి, తమ శరీరానికి సంబంధించి ఏ ఏ రుగ్మతలు ఉన్నాయని పరీక్షలు చేయడంతో పాటు వారికి మందులను కూడా ఈ మెడికల్ క్యాంపులు అందజేయడం జరుగుతుంది. చాలా మంచి కార్యక్రమం, ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. ఈరోజు మనం ఈ బిజీ లైఫ్లో చాలామంది కనీసం బీపీ, షుగర్ పరీక్షలు కూడా చేయించుకోకుండా నిర్లక్ష్యం చేయటం వల్ల వచ్చే అనర్థాల వల్ల అనేక కుటుంబాలు ఈరోజు నిరాశ్రయాలు అవుతున్నారు.
ఆ వైర్ కింద పడేయండి, వైర్ ఎందుకు?
అలాంటి వారిని చైతన్యపరచడం కోసం ఈ మెగా మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసిన కంచరపాలెం కాపు సంక్షేమ నాయకులు సంఘ సంఘ పెద్దలందరికీ, అదేవిధంగా శ్రీ త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ పెద్దలకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మెడికల్ క్యాంపులు కూడా అందరూ కూడా ఉపయోగించుకోవాలి. మెడికల్ క్యాంపుల వల్ల అందరిలో ఆరోగ్యం పైన చైతన్యం రావడంతో పాటు భవిష్యత్తులో ఎలాంటి మనం పరీక్షలు చేయించుకోవాలి, ఎలాంటి మెడిసిన్స్ వాడాలనేది కూడా అవగాహన వస్తుంది. తప్పకుండా ఇలాంటి మెడికల్ క్యాంప్స్ నిర్వహించిన ఈ మంచి మెడికల్ క్యాంప్కి మేము ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొన్న సోదరులు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త ఆనంద్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు. మా కార్పొరేటర్ చల్లా రజనీ గారికి, వాణి వాణి గారి వాణి గారికి, నానాజీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
పేరు ఇజ్జి మహేంద్ర, కంచరపాలెం కాపు సంఘం జనరల్ సెక్రటరీ.
మూసే.
ఈరోజు యాక్చువల్గా
సరే, ఓకే.
క్యాన్సర్ డే కూడా, దాన్ని పురస్కరించుకొని కంచరపాలెం కాపు తెలగ బలిజ జన ఐక్యత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ ప్రాంగణంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బాగానే మూసుకో.
ఇందులో సుమారుగా ఐదు వందల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా పది మంది పెద్ద పెద్ద డాక్టర్స్ ఇచ్చేశారు. కార్డియాలజీ కానీ, కిడ్నీ సమస్యలు కానీ, ఆర్థో కానీ, క్యాన్సరు, I testing, ECG, అలాగా పీడియాట్రిక్స్ అండ్ డెంటల్, వీళ్ళందరూ కూడా వచ్చి ప్రజలకి అందుబాటులో ఉండి ఉచితంగా సర్వీస్ చేస్తున్నారు డాక్టర్లందరూ కూడా. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఈ పెట్టడానికి ఉద్దేశం, మా కంచరపాలెం కాపు సంఘం అనేది రెండు వేల ఇరవైలో స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా కరోనా టైంలో కూడా చాలా సర్వీస్ చేసాము. అందరికీ రేషన్లు ఇవ్వడం కానివ్వండి, మెడిసిన్కి అవసరం సంబంధించినటువంటి సామాన్లు ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ ఇంకా అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా చేసుకెళ్ళి ఈ సంఘాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటామని ముఖ్యంగా మీ అందరికీ నా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే ఇందులో ముఖ్యంగా కాపు సంక్షేమంతో పాటు ఆప్ సాబ్కి ఆవాజ్ అనే సంస్థతో టైఅప్తో మీ ఇద్దరం కలిసి, ఎన్జిఓస్ కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. డాక్టర్లందరినీ ఈ సంస్థే ఆర్గనైజ్ చేసింది. ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ మేము చూసుకోవడం జరిగింది. ఇద్దరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరి సహాయక సహకారాలతో, మీడియా సహాయ సహకారాలతో కూడా చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తాం.
కి ఆవాజు మేము ఆర్గనైజేషన్ పెట్టి సంవత్సరం అనంతకాలంలోనే మెగా క్రికెట్ టోర్నమెంట్ కూడా మేము చేసాము. అలాగే అది కాకుండా వీల్ చైర్లు, వాకర్లు, ఇవన్నీ వాటర్ డిస్పెన్సర్లు అన్ని గవర్నమెంట్ దాంట్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లో, వాటిలో ఎంఆర్ ఆఫీసులో, ఎంబీబీ పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వడం జరిగింది. మొన్న కూడా ఒకరికి ఇద్దరు ముగ్గురు దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి పవర్ వీల్ చైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే డొనేషన్ మా ఉద్దేశం కాదండి, to serve the people, to serve the best for the society. అంటే మెడికల్ పరంగా ఏ రకంగా వాళ్ళకైనా అవకాశం ఉంటే హెల్ప్ చేయడం, ఆ రకంగా మేము ముందుకు వెళ్తున్నాం. ఈ మధ్యకాలంలో మన మహీధర్ గారు జనైక్య సంఘం సెక్రటరీ మాకు అప్రోచ్ అయ్యి, ఇలాగా ఇక్కడ త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ ఉంది ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో, మాకు ఈ సర్వీస్ పరంగా మీ హెల్ప్ కావాలని చెప్పి అప్రోచ్ అవగానే మేము ఆడి కలిసి ఈ ఆర్గనైజ్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది ఈ సంఘం మా ఆర్గనైజేషన్ గొప్పతనం కాదండి, ముఖ్యంగా ఈ డాక్టర్ల యొక్క గొప్పతనం. ఎందుకంటే డాక్టర్ల యొక్క సమయం చాలా విలువైంది, ప్రతి నిమిషం వాళ్ళు విలువైంది. ఎమర్జెన్సీ కేసులు ఉంటాయి, paediatric, general, gynaec, nephrology, ortho, neuro, ఇలా క్యాన్సరు, I టెస్ట్లు, ఈఎన్టీ, ఒకటి కాదు అన్నీ చాలా వరకు కవర్ చేసుకుని వెళ్ళాం. సో అన్ని రకాల సమస్యలకి తగిన సూచనలు కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు తెలిసింది ఏంటంటే చాలామందికి బీపీ ఉందని కూడా చాలామంది తెలియట్లేదు. సీనియర్ సిటిజన్ వాకింగ్ లక్కీగా వాళ్ళు చూసి చూడగానే చాలా హై బీపీ ఉండడం సార్ డాక్టర్గా చెప్పడం మాకు తెలిసింది. సో వాళ్ళకి తగిన సూచన ఎలా ఏ రకంగా బీపీ తగ్గించుకోవాలి, మెడిసిన్స్ తక్కువగా యూజ్ చేయడం చెప్పడం చాలా దీంట్లో గమనార్హం. సో ఈ నిజంగా ఇలాంటి క్యాంపులు ముందు ముందు జరగాలని మేము కోరుకుంటున్నాం. దానికి తగ్గట్టు ప్రజల సహకారం ఉంటే ఇలాంటి భవిష్యత్తులో అందరం కలిసి ఒక మంచి దివ్యాంధ్రప్రదేశ్గా, మహాంధ్రప్రదేశ్ తయారు చేయాలని మా ఉద్దేశం అండి. Thank you.
International cancer Congress వాళ్ళు ఈ ఈ అబ్జర్వేషన్ చేస్తామండి వరల్డ్ క్యాన్సర్ డే అనేది. క్యాన్సర్ ఎందుకంటే ముఖ్యమైనది, ప్రపంచంలో మనిషి మరణానికి రెండవ కారణం. అలాగే నలభై శాతం క్యాన్సర్స్ మనకు అవగాహన ఉంటే పూర్తిగా క్యాన్సర్ నుండి మనం కాపాడుకోవచ్చు.
ఉమ్, సరిపోదు సరిపోదు.
డెబ్బై శాతం క్యాన్సర్స్ని తొలి దశలో గుర్తిస్తే పూర్తిగా మనం కాపాడుకోవచ్చు. దీనికి సంబంధించిన అవగాహన ప్రజల్లో కల్పించడానికి, కమ్యూనిటీస్లోని కల్పించడానికి, గవర్నమెంట్కి కూడా వాళ్ళు ఏం చేయాలనేది తెలియజేయడం కోసం అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఇది కండక్ట్ చేస్తాము.
మనవాడే చెప్తాడు ఐడియా వస్తుంది.
ఎందుకంటే మనిషి forty percent of the cancers మనం రాకుండా మనం కాపాడుకోవచ్చు. అంటే పొగాకు సంబంధించిన ఉత్పత్తులకు దూరంగా ఉండడం వల్ల, ఆల్కహాల్ సేవించకుండా ఉండటం వల్ల, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసి
రా ఏబిఎన్ కొంచెం ఆ చివరికి ఎట్టన్నా.
ఏం చెల్లరా
మన బాడీ వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల, అలాగనే క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో liver cancer, cervical cancer vaccine, ఇలాంటి వ్యాక్సిన్స్ తీసుకొని క్యాన్సర్ నుండి పూర్తిగా మనం కాపాడుకోవచ్చు నలభై శాతం. అలాగనే తొలి దశలలో స్క్రీనింగ్ టెస్టుల ద్వారా క్యాన్సర్ని మనం గుర్తిస్తే డెబ్బై నుండి ఎనభై శాతం క్యాన్సర్స్ నుండి కూడా చాలా చిన్న ట్రీట్మెంట్తో, తక్కువ ఖర్చుతో, తక్కువ కష్టంతో మనం వీటిని పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అండర్ డెవలప్డ్ కంట్రీస్లో ఇలాంటి ఫెసిలిటీస్ అందరికీ అందుబాటులో లేకపోవడం వల్ల, ఎక్కువ మంది పేషెంట్స్ అవగాహన లేకపోవడం వల్ల అడ్వాన్స్ స్టేజెస్లో డయాగ్నోస్ అయ్యి చనిపోతున్నారనమాట. ఈ అవగాహన కలిగించడం కోసం ఇక్కడ Mahatma Gandhi Cancer Hospital Research Institute Visakhapatnam, Shreya Cancer Foundation, అలాగనే Confederation of Indian Industry, Indian Women Organisation, Young Indians, Age Care Foundation, Geetham's Dental College, అనిట్స్ Neerukonda Medical College, అలాగే Indian Dental Association, you know Rotary Clubs, multiple Rotary Clubs, Rohit Memorial Trust, ఇలాగ multiple institutions, education institutions, N G Os, అలాగనే various nursing schools, skaters association, Pride Blazer Association, ఇలా సో మెనీ ఎన్జిఓస్ మాతో పాటు పార్టిసిపేట్ చేసి ఈ క్యాన్సర్కి సంబంధించిన అవగాహన కలిగించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ ఈ ఈవెంట్ చేస్తూ ఉన్నాం అనమాట.
Shankar వెనక్కి రావాలి. Shankar camera ఊగిపోతే వయసు అయిపోయింది అయితే ముందుకు వెళ్ళిపోతాను నెమ్మదిగా నాకు స్టార్ట్ చేసి స్టార్ట్ అవుతాను నెమ్మది ముందుకు వెళ్ళిపోతాను టెన్షన్కి. అది వెళ్ళిపోతుంది మళ్ళీ
సో ఇది మీడియా ద్వారా ప్రజలకు ఎక్కువ మందికి ఎందుకు క్యాన్సర్ గురించి ఇంత అవగాహన ఎందుకు అవసరం అనేది తెలుసుకొని వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి చెప్పి వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది తెలియజేస్తే ఎంతో మందికి ఇది ఉపయోగపడుతుంది.
చాలు పెట్టేస్తాను.
కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ మరొకసారి thanks. మీ ద్వారా ఈ ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిన రెండు వేల మంది కాకుండా చాలా మందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వాళ్ళలో కొంతమందికైనా ఉపయోగపడితే మా ప్రయత్నం సఫలమవుతుంది. Thank you very much for attending this event and covering this event. మీ అందరికీ కూడా, మీలలో ఎవరికైనా కూడా అలాంటి అలవాట్లు ఉన్నా పూర్తిగా మానేసేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్లో కూడా అలాంటి అలవాట్లు ఉంటే దూరంగా ఉండమని చెప్పండి, ఆరోగ్యంగా ఉండమని చెప్పండి.
ఈ అలవాట్లు అన్నాడా మంచి పడదు
సో మీ అందరికీ వన్స్ అగైన్ thanks చెప్తూ ఈవెంట్ స్టార్ట్ చేస్తాను.
అవి మానలేమే.
Thank you so much.
ఏంటిది?